అందరికీ నమస్కారం. Shireesha Creationsకు స్వాగతం. ఇది మా అమ్మ కథే కాదు, నాకు తెలిసి దాదాపు అమ్మలందరి కథ ఇలాగే ఉంటుంది. అందులోనూ మధ్యతరగతి అమ్మ కథలంటే అందులో ఖచ్చితంగా త్యాగం, కష్టం, శ్రమ, ఓర్పు, మొండి ధైర్యం ఇవన్నీ కలగలిసి ఉంటాయి. మా అమ్మది కూడా అలాంటి కథే. తను ఒక ఎగువ మధ్యతరగతి ఓ మోస్తరు షావుకారు కుటుంబంలో తిండికి, బట్టకు, పాడి పంటకు, డబ్బుకు, బంగారానికి దేనికి లోటు లేని కుటుంబంలో అమ్మాయిగా పుట్టి ఆనందంగా పెరుగుతున్న సమయంలో కుటుంబ ఆర్థిక పరిస్థితి మధ్యతరగతికి మారుతూ వచ్చింది. అదే సమయంలో కుటుంబానికి ఆసరాగా ఉంటుందనే ఉద్దేశంతో కావచ్చు కుట్టు మిషన్ నేర్చుకుంది. ఆత్మవిశ్వాసం గల యువతిగా తనను తాను మలుచుకుంది. దిగువ మధ్యతరగతి కుటుంబంలో కోడలిగా అడుగుపెట్టి భార్యగా తను బాధ్యత నిర్వర్తించడంతో పాటు వేణీళ్ళకు చన్నీళ్ళలాగా ఆర్థికంగాను చేదోడు వాదోడైంది. కష్టపడుతున్న కాలం కలిసి రాక బతుకు బాగు కోరి భర్త పిల్లలతో పాటు భాగ్యనగరం చేరుకుంది. కష్టానికి శ్రమకి బద్దకించని ఆ తల్లి అక్కడ కూడా తన రెక్కలు ముక్కలు చేసుకుంది. తిన్నా తినకపోయినా గుట్టుగా ఉంటూ ఇంటి భారం అంతా తన మీదే పడినా తట్టుకుంటూ ఎవ్వరూ తనని వేలెత్తి చూపించే సాహసం చేసే వీల్లేకుండా తన వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటూ ఇంట బయట పడుతున్న కష్టానికి వెరవకుండా తన ఎదురీతను ఆపకుండా రేపు ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని సడలనివ్వకుండా దాదాపు 10 ఏళ్ల పాటు చేసిన కఠోర శ్రమకి, 20 ఏళ్ల ఓర్పు ఎదురు చూపులకి, 30 ఏళ్ల మహిళగా కోల్పోయిన చిన్ని చిన్ని ఆనందాలకి, చేసిన త్యాగానికి 40 నడి మధ్యలో తనకి ఆర్థిక బాధ్యతల నుంచి విముక్తి దొరికింది. 50వ పడిలోకి వచ్చేసరికి ఆధ్యాత్మికంగా మానసిక సాంత్వన పొందుతూనే అప్పటికే దీర్ఘకాలంగా కుట్టు మిషన్ పని కారణంగా ఉన్న వెన్ను నొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పుల నుండి యోగా ద్వారా బయటపడగలిగింది. అన్నీ సరిచేసుకొని ఇన్ని ఎదురు దెబ్బలు తట్టుకొని కరోనాని సైతం దాటుకొని ఇకపై తనకు నచ్చిన ఆధ్యాత్మిక యాత్రలు చేయాలి అని అనుకున్న తరుణంలో ఈ క్యాన్సర్ అనేది బయటపడింది తనకి. మా అమ్మకే కాదు, చాలామంది కథలు ఇలాగే ఉంటాయి. చాలా కష్టాలు పడి అన్నిట్లోంచి బయటపడి జీవితాన్ని హాయిగా ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం అనే సమయానికి ఇప్పుడేమైపోలేదు, ఇంకా ఉంది అన్నట్టు ఏదో ఒక పెద్ద రాయి నెత్తిమే పడిపోతుంది. నాకు తెలిసి కష్టాలను ఇలాంటి వాటిని అనాలి. కొన్ని కొన్ని థంబ్నెయిల్స్ ఉంటాయి, మా కష్టాలు చూడండి, మా కష్టాలు చూడండి అని. నిజానికి అవన్నీ కష్టాలు కాదు, తిప్పలు పాట్లు అనాలి. ఆ రెండింటికి కష్టానికి చాలా పెద్ద తేడా ఉంటుంది. నిజంగా కష్టపడే వాళ్ళు ఎవరు కూడా దానికి కంప్లైంట్ చేయరు. బదులుగా వాళ్ళు కోరుకునేది ఆ కష్టాన్ని తట్టుకునే శక్తినిమ్మని అడుగుతారు దేవుణ్ణి. ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అనే దానికంటే కూడా ఎక్కువగా నేను మా అమ్మ ఆ కష్టాన్ని తట్టుకునే శక్తి ఇవ్వు తండ్రి అని దేవుని వేడుకోవడమే ఎక్కువ సార్లు విన్నాను నేను. అందుకే చెప్పగలుగుతున్నాను, ఇబ్బందులకి, మీరు పడే పాటలకి, తిప్పలకి తేడా తెలుసుకోండి. చిన్న చిన్న అవరోధాలైనా పెద్ద పెద్ద ఆటంకాలైనా ప్రతిదీ కష్టమే అని అనుకుంటే ప్రతి కష్టం కూడా మన బుద్ధి, సామర్థ్యం, పనితీరు, ఓర్పు, మన వ్యక్తిత్వం మరింతగా మెరుగవడానికి పనికొచ్చే చుక్కానియే కానీ అక్కడే ఆగిపోమ్మనే చుక్క మాత్రం కాదు. మొదట మేము కూడా కంగారు పడ్డాం, నిజానికి భయపడ్డాం, బాధపడ్డాం, ఒకరి కన్నీళ్ళు ఒకరు తుడుచుకున్నాం, ఓదార్చుకున్నాం, మాకు మేమే ధైర్యం చెప్పుకొని తర్వాత ఏంటి అనే దాని మీద దృష్టి పెట్టగలిగాం. ఓవర్గా అతిగా చెప్తున్నాను అనిపించినా కానీ నాకు ఎప్పుడు మా అమ్మ స్టోరీ సినిమా కథకి ఏమాత్రం తక్కువ కాదనిపిస్తుంది. ముఖ్యంగా ఆవిడే శ్యామల సినిమా మా అమ్మ స్టోరీ అని నేను మా తమ్ముడు ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. అలా ఎప్పటికైనా మా అమ్మది చిన్న షార్ట్ స్టోరీ లాగా వీడియో చేసి పెట్టాలన్న ఉద్దేశంతో నేను అప్పుడప్పుడు తీసుకున్న క్లిప్పింగ్స్ని ఈ వీడియోలో యాడ్ చేశాను. మా అమ్మ ఫొటోస్, వీడియోస్ని చాలా ఇష్టపడుతుంది. అంటే గడిచిపోయిన గుర్తులన్నీ కూడా వాటిలో మళ్ళీ చూసుకునే అవకాశం ఉంటుంది కదా, అందుకే తనకి ప్రతి మూమెంట్ని ఆ కెమెరాలో బంధించడం ఇష్టం అన్నమాట. ఈ వీడియో స్టార్టింగ్లో చూపించిన దీపావళి వీడియో 2024 దీపావళి ఇదే. అప్పటికి ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే కన్సల్టేషన్స్ అవుతూ ఉన్నాయి, హాస్పిటల్కి వెళ్ళడం రావడం, చెకప్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి ఆ టైంకి. అంటే అప్పుడు తను చూడ్డానికి హెల్తీగా ఉంది, కళ్ళగా ఉంది, యాక్టివ్గా ఆరోగ్యంగా ఉన్నట్టు కనబడుతుంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే అలా ఉండరు మనుషులు. సో ఎంతో కొంత వాళ్ళ బాడీలో వీక్నెస్, మొహంలో కళ్ళపోవడము అంతా ఇలాంటివి ఉంటాయి కాబట్టి నేను అది జ్ఞాపకంగా ఉంచుకోవాలని చెప్పి ఆ ఫొటోస్, అంటే హ్యాపీ మూమెంట్స్ కాబట్టి నేను తీయగలిగాను. నిజానికి మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అప్పటికి చిక్కిపోయిన మొహంతో ఉన్న ఫొటోస్ తీయించుకుందంటే ఈ మధ్య చూపించాడు మా నాన్న. నేను ఆ సాహసం నేను మాత్రం చెయ్యను. ఈవెన్ నేను అందుకే ఆ ఫొటోస్ కూడా నా ఈ వీడియోలో ఎక్కడ ఇంక్లూడ్ చేయలేదు. నేనే చూసి తట్టుకోలేకపోయాను, మనిషి సగానికి సగం అయిపోయిన మనిషిని చూసి ఏడుపాకలేదు. సింపతి కోసమో వ్యూస్ కోసమో నేను ఈ వీడియో చేయలేదు. నేను అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది నా ఉద్దేశం. అందుకే ఆ ఫొటోస్ నేను తమ్నేల్లో కానీ వీడియోలో కానీ ఎక్కడా ఇంక్లూడ్ చేయలేదు. అసలు క్యాన్సర్ అని ఎలా తెలిసింది, ట్రీట్మెంట్ ఎక్కడ చేయించుకున్నాము, ఇప్పుడు ఎలా ఉంది, ఇలాంటి అప్డేట్స్ అన్నీ నేను కమింగ్ వీడియోస్లో ఇస్తానండి. పెద్ద పెద్ద లాంగ్ వీడియోస్ చేయాలంటే అంటే నాకు అంత లాంగ్ ఉంటే చూస్తారా చూడరా అని ఒక డౌట్ ఉంటుంది, అంటే వినడానికి బోర్ కొట్టొచ్చేమో అని. సో అందుకని సింపుల్ వీడియోస్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అందుకని ఈ వీడియోని ఇక్కడికి షార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.